రైతులందరికీ సరిపడా యూరియా అందిస్తామని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ సహాయ సంచాలకురాలు శ్యామల హామీ ఇచ్చారు. కృష్ణా జిల్లా మొవ్వ మండలంలోని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం వద్ద యూరియా అందటం లేదని రైతులు ఆందోళనలు చేపట్టారు. రైతులకు 25 కేజీలు యూరియా ఇస్తున్నప్పటికీ అది సరిపోదని ఎకరాకు కట్ట ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బహిరంగ మార్కెట్లో అధిక రేట్లకు అమ్మడంతో పాటు జింకు, గుళికలు తీసుకోవాలని నిబంధనలు పెట్టి రైతుల్ని దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పటి వరకు 143 టన్నులు వచ్చింది. నిన్న మొన్నట్లో మళ్ళీ ఒక 30 టన్నులు యూరియా రావడం జరిగింది. సో ఎక్కడ కూడా యూరియా కొరత అనేది ఏమీ లేదు. ప్రతి రైతుకు కూడా ఎకరానికి 20 కేజీలు, 25 కేజీలు యూరియాని సరఫరా చేసేటట్టు ఒక స్ట్రీమ్ లైన్ లో మొత్తం అంతా కూడా ఈ పాస్ ద్వారానే ఇప్పిస్తూ వాళ్ళందరినీ కూడా రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు అవన్నీ తీసుకుని అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుని ఒక సక్రమమైన పద్ధతిలో ఈరోజు ఈ మొవ్వ సొసైటీ నందు డిస్ట్రిబ్యూషన్ చేపట్టడం జరుగుతుంది.
25 కేజీలు అసలు వాళ్ళు 25 కేజీలు ఇచ్చే యూరియా చాలదన్న ఎకరానికి 22 కేజీలున్నర అంటే ఇచ్చేది. రైతు ఎక్కడో ఉన్నాడు బయట, ఆ రైతు మాకు పాస్బుక్లు ఎప్పుడు ఇస్తాడు? ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉంది కదా లిస్టు, ఆ లిస్టులో ఎవరు పొలం చేస్తున్నారో వాడికి ఇవ్వచ్చు కదా. ఆ రైతు దగ్గరే కాగితాలు తేవాలంటే అన్ని సిస్టమ్ ఇలా పెడితే మేము ఎక్కడ తేము కాగితాలు? ఎవరిస్తారు కాగితాలు? వీళ్ళందరినీ ఇక్కడ నుంచోబెట్టి గంటలు గంటలు నుంచోబెట్టి నిన్న నుంచో పెడుతున్నారు. వాడికి ఒక కట్టపిండి ఇవ్వలే వీళ్ళకి.
రైతులు ఏమో గొడవ గొడవ చేస్తున్నారు. సొసైటీ కాడికి వచ్చి ఎవరి కాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. రైతు పట్టించుకునే వాళ్ళు లేరు.
మాకు వీళ్ళు ఇచ్చే అరకట్ట యూరియా చాలదండి. ఇప్పుడు బాగా టైట్ చేశారు. చాలా కాలం నుంచి వచ్చింది సరిగ్గా పంచకపోవడం వల్ల రైతులు చాలా ఆందోళన ఉంది. కొంత అక్రమంగా వెళ్ళిపోయిందని కూడా ఇక్కడ చెప్పుకున్నారు రైతులు.